చెప్పడానికి.
చెప్పడానికి 10.
9 టేబుల్ చెప్పు.
9 టేబుల్ అంటే 9.
9 1
లేవు, స్టాండ్ అప్.
నాన్న ప్లీజ్ లేవు, నిల్చోని నిల్చోని
9 1 9, 9 2 18, 9 5 7, 9 4 36, 9 4 44, 9 6 6 53, 54, 9 7 63, 9 8 72, 9 9 81, 9 2 90.
54. Okay, good. ఇంకెవరైనా చెప్తారా? నువ్వే రాస్తున్నావు, నువ్వేనా రాసింది?
కిషోర్ వాడు రాసిన ఎక్కువైనా నేను నేర్చుకోమని చెప్పినాను.
బోర్డు మీద రాస్తావా వచ్చి? మరి మరి ఇక్కడ రాస్తున్నావు కదా, అదే బోర్డు మీద రాయి.
బోర్డు మీద అంట 6 టేబుల్ 6 ఎక్కం రాదు.
దా. Okay, good. ఏం పేరు నీ పేరు? ఎన్వైర్న్మెంటా? ఫస్ట్ చాప్టర్ అయిపోయిందా? అర్థమవుతున్నాయా బాగానే? Good morning. Sriram. ఈ పాప ఎవరు?
వాళ్ళ సిస్టర్ మేడం.
ఆ పాప రాకపోతే ఈ పాప రాస్తుంది.
అయితే ఇంటి దగ్గర ఎవరు లేరు, చూసుకోవడానికి ఇంటి దగ్గర ఎవరు లేరు అని చెప్పి.
ఏ క్లాస్ ఇది? ఏ క్లాస్ పిల్లలు ఉన్నారు?
Third fourth
Third, fourth.
వాళ్ళు థర్డ్.
ఫోర్త్ ఎవరున్నారు? మీరంతా ఫోర్తా? ఏం క్లాస్ జరుగుతుంది ఇప్పుడు?
అలా చేస్తాం మేడం.
మళ్ళీ చేస్తే వాళ్ళు రారు ఇప్పుడు కదా.
ఎప్పుడు వస్తారు వాళ్ళు?
వాళ్ళు 12 గంటలకు వాళ్ళు పనికి పోతారు కదా, అత్త వాళ్ళు వచ్చి తీసుకొని పోతారు.
ఇంటికి తీసుకుపోతారు. ఇక్కడ తినడం లేదా?
ఇది ముగ్గురు తింటారు.
టిఫిన్లలో తీసుకుపోతారు మేడం.
ఫస్ట్ తింటారు మేడం మంచిగా. ఇప్పుడు ఏమంటున్నారు, మేము పనికి పోతున్నాం, మా అత్త వాళ్ళు ఉన్నారు.
కొత్త గుడ్లు ఉడకబెట్టిన
ఎంత ఎన్ని ఉడకబెట్టినట్టు? అంటే ఎవరెవరు వచ్చి తింటారు ఇది?
గర్భవతులు బాలింతలు వాళ్ళు వచ్చినాక తర్వాత కొంచెం అయినాక 1 గంటకు వస్తారు మేడం.
గర్భవతులకు
అప్పటి తర్వాత వేడి వేడి పాలు అవి వేసి
అవి చేసి పెట్టు.
ఎంతమంది ఉన్నారు గర్భవతులు ఇక్కడ?
గర్భవతులు 6 మంది మేడం, బాలింతలు ముగ్గురు.
సార్.
ఓకే.
నారాయణఖేడ్ పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. మన నారాయణఖేడ్ పట్టణంలో మొట్టమొదటిసారిగా Prime Skin Clinic and Diagnostic నందు ప్రతిరోజు చర్మ వ్యాధులు మరియు స్కానింగ్ సేవలు అందించే ఏకైక clinic Prime Clinic and Scanning Centre. Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా క్లినిక్ నందు చర్మ వ్యాధి నిపుణుల ప్రత్యేకతలు: మొటిమలు, సోరియాసిస్, నల్లబొంగు, టాటూ రిమూవ్, చుండ్రు, రింగ్ వాట్స్, జుట్టు రాలడం, నల్ల మరియు తెల్ల మచ్చలు, తెల్లపూత, అలర్జీ దద్దుర్లు, గజ్జి, తామర, పులిపిర్లు, ఆనెలు, సుఖ వ్యాధులు, చర్మంపై పొక్కులు మరియు అప్పుడే పుట్టిన పిల్లల నుండి పెద్దవారి వరకు అన్ని రకాల చర్మ సమస్యలకు ప్రతిరోజు అత్యాధునిక పరికరాలతో ప్రతిరోజు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించెదరు. మా స్కానింగ్ సెంటర్ నందు అన్ని రకముల స్కానింగ్ చేయబడును. ఇంకా అన్ని రకముల ఎక్స్రేలు తీయబడును. 24/7 అంబులెన్స్ మరియు ల్యాబ్ సౌకర్యం కలదు. ఇంకా ఆక్సిజన్ మిషన్ అండ్ సిలిండర్ మరియు ఫ్రీజర్ బాక్స్ అందుబాటులో కలవు. అన్ని రకాల చర్మ సంబంధమైన సమస్యలకు వెంటనే సంప్రదించండి. మా address: Prime Clinic and Scanning Centre, Basaveshwara Chowk, bypass road, Narayankhed. మా కాంటాక్ట్ నెంబర్స్ 7095866143, 7095766143, 7032766143. Prime Clinic and Scanning Centre.
Hi, this is Swati Dikshit. Please subscribe to SKS FLY TV.